గొప్పవాడైనను తన పరిస్థితి బాగోలేనప్పుడు ఒక మామూలు వాడిని కూడా ఆశ్రయించాల్సి ఉంటుంది అనే మాటకు భాస్కర శతకకారుడు ఈ పద్యంలో చక్కని ఉదాహరణ చెబుతున్నాడు. చంద్రకళావతంసు కృపచాలని వాడు మహాత్ముడైన తా సాంద్ర విభూతి బాసి ఒక జాతి విహీనుని గొల్చియుంట యోగేంద్రను తాంఘ్రి పద్మమతిహీనతనుందుట కాదుగా హరిశ్చంద్రుడు వీరబాహుని నిజంబుగ గొల్వడెనాడు భాస్కరా. పూర్వము హరిశ్చంద్రుడు రాజాధిరాజైనను దైవకృప లేకపోవుటచే వీరబాహుని సేవించెను. అటులనే ఈశ్వరుని దయలేనప్పుడు తానెంతటి ఘనుడైనా గొప్ప సంపదలను విడిచి ఒక నీచుని సేవింపవలసి వచ్చును. అటులా సేవించుట దైవకృప లేకయే గాని తెలివి తక్కువ కాదు.